భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన వార్త, అందరినీ ఆకర్షించే వార్త, భారతదేశం ప్రపంచంలో ఉండేటువంటి బలమైన ఆర్థిక వ్యవస్థల్లో నాలుగోదిగా ఆవిర్భవించడం. ఇప్పటి వరకు అమెరికా మొదటి స్థానంలో ఉండగా తర్వాతి స్థానాల్ని china, germany తెలుసు మనందరికీ ఆక్రమించాయని. తర్వాత స్థానంలో japan ఉంటే japan దాటి భారతదేశము నాలుగో స్థానానికి ఎగబాకడం చాలా గర్వించదగ్గ విషయం. దీని ముఖ్యమైన అంశాలు ఎందువల్లంటే ఈరోజు మనం విదేశీ ప్రత్యక్ష పన్నులు ఏమవుతున్నాయో FDIs అంటాము, అలాంటి వాటిని ఆకర్షిస్తుంది. అలాగనే మనకు ఉండేటువంటి ఇంటర్నేషనల్ పార్ట్నర్షిప్ను కూడా ఆకర్షిస్తుంది. తద్వారా యాపిల్ లాంటి సంస్థలు కూడా ఈరోజు చూస్తున్నాం, ఇవన్నీ కూడా భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. అయితే దీని ప్రధానమైన కారణాలుగా ఏమని చెప్పుకోవచ్చు? ఎందువల్లంటే ఈరోజు మనకు వ్యూహాత్మకంగా చూస్తే మనకు పాలసీలో వచ్చినటువంటి రిఫార్మ్స్ కావచ్చు, ఇతరత్ర బలమైనటువంటి నాయకత్వం కావచ్చు, ఇలాంటి అనేక కారణాల వల్ల ఈరోజు ప్రపంచంలో ఉండేటువంటి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని మనం ఆకర్షించడం ద్వారా బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ద్వారా మనం రుజువు చేసుకున్నాం. దీని తర్వాత మనకుండే ప్రొజెక్షన్ ఏంటంటే నీతి ఆయోగ్ ప్రకారంగా రానున్న కాలంలో మనం మన ముందున్నటువంటి germanyని కూడా దాటి మూడో స్థానానికి ఎదబాకాలనేసి నెక్స్ట్ ఇయర్ మనం సాధ్యపడుతుందో తెలియదు, 2.5 సంవత్సరాలు ఖచ్చితంగా సాధ్యపడుతుందని నీతి ఆయోగ్ అంచనా వేస్తుంది. చూద్దాం మరి ఏమవుతుందో.